నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్లలో ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి పిలుపు మేరకు భారీ ధర్నా నిరసన కార్యక్రమం నిర్వహించబడింది. బోధన్ ముత్యంపేట్ షుగర్ ఫ్యాక్టరీల భూములను రక్షించి వాటిని పునరుద్ధరించాలని, అలాగే ఎంపీ గారు మంజూరు చేయించిన నవోదయ పాఠశాలలకు తక్షణమే భూమి కేటాయించాలని ఈ ధర్నాలో పాల్గొన్న ప్రజా ప్రతినిధులు, నాయకులు డిమాండ్ చేశారు.
శ్రీరామ్. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెరుకు రైతులకే కాకుండా విద్యార్థుల భవిష్యత్తు కూడా పాడు చేస్తుంది. వాస్తవంగా ఎంపీ అరవింద్ అన్న గారు రెండు నవోదయ స్కూళ్ళు మన నిజామాబాద్ పార్లమెంట్ తీసుకొచ్చారు. దాంట్లో జగిత్యాల డివిజన్లో కోరుట్లలో పెడితే ఈ విద్యార్థులకు రెండు జగిత్యాలకు మెట్పల్లికి మధ్యలో కోరుట్ల ఉంది కాబట్టి కోరుట్లలో పెడితే మనకి రెండు టౌన్స్ కవర్ అవుతాయని చెప్పి కోరుట్లలో, అక్కడ జక్రాన్పల్లి పెడితే బోధన్ నుంచి నిజామాబాద్ నుంచి జక్రాన్పల్లి విద్యార్థులకు అందరికీ సవలత్ అవుతుందని చెప్పి అన్న నిర్ణయించి కలెక్టర్ తోటి లెటర్ అన్ని కేంద్రంకు పంపించి అన్ని అప్రూవల్స్ వచ్చినాక సుదర్శన్ రెడ్డి గారు బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్స్ ను అన్యాకృతం చేద్దామనే ఆలోచనతో ఇది మళ్ళీ నవోదయ అలాట్ చేద్దామని ఒక లెటర్ పంపడం వల్ల ఈ రోజు విద్యార్థుల నవోదయ స్కూల్ అనేది ప్రపోజల్ క్యాన్సిల్ కావడం జరిగింది. దీనికి ప్రధాన కారణము సుదర్శన్ రెడ్డి గారు ప్రవర్తించిన విధానము. ఒక షుగర్ ఫ్యాక్టరీ రైతులకు ఎలాగైనా అన్యాయం చేసిండ్రు, అన్యాయం జరుగుతుంది. ఇక్కడ మాకున్న షుగర్ ఫ్యాక్టరీకి దాదాపుగా ఆరు వేల మంది రైతులకు అన్యాయం జరగడమే కాకుండా పదివేల మంది కర్షకులు, కార్మికులు షుగర్ ఫ్యాక్టరీ మీద డిపెండ్ అయి ఉన్నారు. వీళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ రోజు ఏదైతే నవోదయ జక్రాన్పల్లి క్యాన్సిల్ అయిందో బోధన్ సుదర్శన్ రెడ్డి గారు చేయడం వల్ల అది మళ్ళీ రావడం చేయాలంటే అరవింద్ అన్న గారు మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి, మళ్ళీ నాలుగు నెలలు ప్రయత్నం చేయాలి. అంటే స్టూడెంట్ భవిష్యత్ అనేది మళ్ళా అంధకారంలో జరిగిపోయింది. అంటే దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఎలా ఉంది? రైతుల పట్ల కక్ష ఉంది మీకు, విద్యార్థుల పట్ల కక్ష అనేది సాధిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఉంటే ఇంకా చెడు వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటుంది. సో మన రైతులందరూ కలిసికట్టుగా ఒకవేళ నిజాం షుగర్ ఫ్యాక్టరీ
రైతుల యొక్క ఏదైతే రైతు సమస్యలు ఉన్నాయో ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ లోపల షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి షుగర్ ఫ్యాక్టరీలు తెరవకుండా షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి భూములను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా ఇవాళ ఆ భూములను వేరే దానికి వాడుకోవడానికి ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నిజామాబాద్ పార్లమెంట్ లోపల నిజామాబాద్ పార్లమెంట్ లోపల బోధనలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు, ఇవాళ మా ప్రియతమ నాయకులు ధర్మపురి అరవింద్ గారు నవోదయ పాఠశాలల్ని ఇవాళ మూడు మూడు పాఠశాలల్ని ఈ జిల్లాకు, ఈ యొక్క పార్లమెంటుకు ఇవాళ మూడు నవోదయ స్కూళ్లను తీసుకువస్తే ఆ భూమికి సంబంధించి ముప్పై ఎకరాల భూమి ఇవాళ నవోదయ పాఠశాలలు ప్రారంభం కావాలంటే ముప్పై ఎకరాల భూమి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇవాళ వాళ్ళ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది కదా, కనీసము ముప్పై ఎకరాల భూమి ఇస్తే ఈ యొక్క మూడు ఈ యొక్క ఈ యొక్క మూడు నవోదయ పాఠశాలల్ని ప్రారంభించుకోవడానికి అవస- అవ- అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ యొక్క భూములను ఈ యొక్క పాఠశాలలకు ఉపయోగించుకోవాలని చెప్పి ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నది. ఇవాళ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఈ యొక్క నవోదయ పాఠశాలలను ప్రారంభించాలి, పేద విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇవాళ వారు చేసినటువంటి మూడు నవోదయ పాఠశాలల్ని ఈ యొక్క జిల్లా కేంద్రానికి, ఈ పార్లమెంట్ కేంద్రానికి ఇక్కడికి వారు మంజూరు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ మంత్రులు భూమి ఇవ్వకుండా మోసం చేసి ఇవాళ రైతులకు సంబంధించినటువంటి షుగర్ ఫ్యాక్టరీ భూములను ఇవాళ అప్పచెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బిడ్డ దమ్ముంటే షుగర్ ఫ్యాక్టరీలను ఓపెన్ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలి, అంతే తప్ప ఇవాళ మీకు భూమి ఇవ్వడానికి చేత కాకపోతే మీరు వెంటనే మీ యొక్క ప్రజాక్షేత్రంలో ఉండడానికి కూడా వీలే అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. తక్షణమే తక్షణమే ఇవాళ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి నవోదయ పాఠశాలలకు భూమి ఇస్తారా, లేకపోతే మీకు చేత కాకుండా రాజీనామా చేస్తారా? ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. బిడ్డ, ఈ రోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఖద్దరు చొక్కాలకే విలువ ఇస్తారు తప్ప రైతులకు విలువ ఇవ్వలేదు. కాబట్టి ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.